కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలిపట్టణంలోని రెడ్ క్రాస్ భవనం నందు జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో అధ్యక్షులు తోట వెంకటేశ్వర్లు అధ్యక్షతన జాతీయ సైన్స్ దినోత్సవం నిర్వహించడం జరిగింది. గౌరవాధ్యక్షులు బెజవాడ రవికుమార్ సర్ సివి రామన్ పటానికి పూలమాల వేశారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన డాక్టర్ ఆమంచి నళిని పద్మ, డాక్టర్ ఆనంద్ మాట్లాడుతూ గత పదిహేను రోజుల నుండి జాతీయ సైన్స్ దినోత్సవంను పురస్కరించుకొని జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో వ్యాస రచన, వక్తృత్వము, చిత్రలేఖనము, సందేశాత్మక పాటలు, నృత్యాలు, క్విజ్, వైజ్ఞానిక ప్రదర్శన నిర్వహించినారని, విజేతలైన విద్యార్థిని విద్యార్థులకు బహుమతి ప్రదానం చేయడం జరిగిందని తెలియజేశారు.
ఇంకా చాలా మందికి మనం కనీసం నూట యాభై మంది ఉన్నారా ప్రైజులు? నూట యాభై మంది పిల్లలకి ప్రైజులు ఇవ్వాల్సిన అవసరం ఉంది. మీరు ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. మేము చేసిన ఈ వక్తృత్వ కాంపిటీషను, ఎస్సే రైటింగ్, డాన్స్, అంటే సైన్స్ ఎగ్జిబిట్స్ సైన్స్ ఎగ్జిబిట్స్ అద్భుతంగా మొత్తం నలభై ఎగ్జిబిట్స్ వాళ్ళు కొత్త కొత్త రకాలుగా ఏ రకంగా సైన్స్ వాళ్ళు వాళ్ళే తయారు చేసామని చెప్పి అన్నారు. మనకు చాలా ఆశ్చర్యం వేసింది ఆ రోజు చూసినప్పుడు, వీళ్ళల్లో ఇంత మేధాశక్తి ఉందా, ఇదంతా ఎటుపోతా ఉంది, ఎటు డ్రైన్ అయిపోతా ఉంది. అంత అద్భుతమైన ఎగ్జిబిట్స్ తీసుకొని వచ్చారు. వాళ్ళందరికీ వాళ్ళందరినీ ప్రోత్సహించడం కోసం జన విజ్ఞాన వేదిక వాళ్ళకి ప్రైజులు ఇస్తుంది. కాబట్టి మీరందరూ కూడా మీ స్కూల్స్లో మీ సైన్స్ అయ్యవారిని కనీసం వారానికి ఒకరోజు మేము చెక్కుబుక్ అనే పుస్తకాన్ని జన విజ్ఞాన వేదిక ప్రచురణగా ప్రతి స్కూల్కి అందిస్తున్నాం. మీ స్కూల్లో ఉన్న సైన్స్ టీచర్ని దాని గురించి చెప్పండి మాకు అని చెప్పి అడగండి. పిల్లలు మీరు డిమాండ్ చేసి తెలుసుకోండి, చాలా విషయాలు తెలుసుకుంటారు. కాబట్టి ఈరోజు ఇంతమంది పిల్లలు, విద్యార్థులు, తల్లిదండ్రులు, వాళ్ళ టీచర్లు రావడం మనకి చాలా సంతోషంగా ఉంది. వారందరికీ కూడా పట్టణ శాఖ తరఫున విజ్ఞాన అభినందనలు తెలుపుకుంటున్నాం.
ఇప్పుడు మనకి
మూఢనమ్మకం. ఇక్కడ మీరు తెలుసుకోవాల్సిన ఒక చిన్న తేడా ఏమిటంటే, నమ్మకం అనే దానికి ఒక బేసిస్ ఉంటుంది. ఆ బేసిస్ని కొలిసేది అది మామూలు కరెక్ట్ అయిన నమ్మకమా మూఢనమ్మకమా అని కొలవడానికి ఉండే ఒక ఎక్స్పెరిమెంట్, ఒక కొలబద్దే సైన్స్. సైన్స్ యొక్క తాత్వికత అంటే ఫిలాసఫీ ఆఫ్ the science ఏమిటంటే, ఒక మనం చేసే కార్యక్రమం వెనక ఉండే బ్యాక్గ్రౌండ్ ఉన్నదా లేదా, ఎందుకు అశాస్త్రీయమైన ప్రశ్నలు వేస్తూ ఉంటారు. వాళ్ళందరికీ కూడా మనం విద్యార్థులుగా, సైన్స్ చదువుకునే వాళ్ళుగా, ఈ సమాజంలో అర్థవంతంగా బతికే వాళ్ళుగా మనం సమా సమా సమాధానం చెప్పవలసిన అవసరం ఉన్నది. దానికోసమే ఇలాంటి జన విజ్ఞాన వేదిక లాంటి వేదికలు ముందుకొచ్చినాయి. ఇక్కడ మనం దేవుడు ఉన్నాడా లేడా అన్నదాన్ని చర్చించడం లేదు. దానికి సంబంధం లేని సంస్థలు, ఏ మతాలు గీతాలు వీటన్నిటికీ సంబంధం లేని సంస్థలు. శాస్త్రీయ దృక్పథంలో మనం పోతున్నామా లేదా? మొన్నటిదాకా అమ్మవారు వచ్చినప్పుడు అమ్మవారు ఎందువలన వస్తుందో తెలియని కాలంలో అమ్మవారు ఒక స్మాల్ పాక్స్ కానీ చికెన్ పాక్స్ కానీ ఒక ఊర్లో వచ్చినప్పుడు కమ్యూనికబుల్ డిసీజ్ కాబట్టి ఒకరి నుంచి ఒకరికి పాకి ఆ ఊర్లో వాళ్ళందరికీ పాకినప్పుడు అది ఎందువల్ల వస్తుందో తెలియనప్పుడు మనం దాన్ని ఆ ఊర్లో ఉన్న దేవత, ఊరిని కాపాడే దేవతకి కోపం వచ్చింది, ఆమెకు బలి ఇవ్వాలి, జంతువులను బలి ఇయ్యాలా, మనమంతా బలి ఇయ్యాలా, ఆ జంతువుల రక్తంతో తడిసిన అన్నాన్ని ఊరు చుట్టూ పొలిమేరల చుట్టూ తిరిగి పొలి పెడితే ఆమెకి తృప్తి పడుతుంది, ఈ అమ్మవారు పోద్ది అన్న జ్ఞానం అప్పుడు ఉండింది. ఎందుకు ఉండింది అప్పుడు? అమ్మవారు ఎందుకు వస్తుందో తెలియదు కాబట్టి. ఈరోజు మనకు అమ్మవారు ఎందుకు వస్తుందో తెలుసు. శాస్త్ర విజ్ఞానం అమ్మవారు ఎందువల్ల వస్తుంది అనేది ల్యాబొరేటరీలో బయటికి తేల్చి మనందరికీ తేల్చి చెప్పారు. ఎందువల్ల వస్తుంది చెప్పండి? అమ్మవారు చికెన్ పాక్స్ ఎందువల్ల వస్తుంది పిల్లలు, మీకు ఎవరికైనా తెలుసా? దేనివల్ల వస్తుంది చెప్పండి? ఒక్కరు ఒక్కరు కనీసం మీరు ఇంత చదువుకునే దానికి ఒక్కరైనా అమ్మవారు అమ్మవారి కోపం వలన వస్తుందా, ఇంకేదైనా దాని వలన వస్తుందా తెలుసా? ఎవరికి తెలియదా? మీ టీచర్లు ఎవరు చెప్పలేదా? ఒక వైరస్ చెప్పు. యాంటీ బ్యాక్టీరియా వల్ల వస్తుంది. ఓకే, అమ్మవారు సూక్ష్మజీవుల వల్ల వస్తుంది, వైరస్ వలన వస్తుంది. ఆ వైరస్ ఏమిటి, ఏ అమ్మవారు ఏ వైరస్ వలన వస్తుంది, ఇవన్నీ కూడా మనం ల్యాబొరేటరీలో తెలుసుకున్న తర్వాత కూడా ఈరోజు అమ్మవారు వచ్చినప్పుడు మా దగ్గరకు వచ్చి మందులు తీసుకుంటూ మళ్ళీ ముసునూరుకి వెళ్ళి వేప వేప చెట్టు దగ్గర తుడిపించుకొని మంత్రం వేసుకొని కొట్టించుకొని వచ్చే సంస్కృతిని మనం వ్యతిరేకించాలి. అది అశాస్త్రీయ ధోరణి. దీనివల్ల ఏమవుతుందంటే నీ జీవితంలో ఏర్పరచుకునే ఒక దృక్పథం పూర్తిగా పొరపాటు దృక్పథంలోకి పోతావు. దేన్ని కూడా నువ్వు గీటురాయిని గీసుకొని నీ జీవితాన్ని కొనసాగించుకునే పద్ధతి నుంచి బయటకు వెళ్ళిపోయి, ఇప్పుడు శాస్త్ర శాస్త్రం చదువుకోవడం వేరే, సైన్స్ స్టూడెంట్ వేరే, శాస్త్రీయ విజ్ఞానం శాస్త్రీయ దృక్పథం వేరే. అట్లా కాకుండా ఉంటే ఈ ఈరోజు చంద్రుడి దగ్గరికి పంపించే చంద్రుడి దగ్గరికి ఈరోజు చంద్రయాన్ పోయింది, చంద్రుడిని తాకింది. దానికి సై సైంటిస్టులు ప్రపంచం మొత్తం గర్వపోయేటట్లుగా సైంటిస్టులు ర్యాకెట్లని కనిపెట్టి ఇక్కడి నుంచి పంపించారు. అదంతా సైన్స్ ప్రకారంగా జరిగింది. కానీ ఆ రాకెట్ని ఆ రోజు ముందు రోజు రాత్రి తీసుకెళ్ళి తిరుపతిలో శ్రీవారి పాదాల ముందు పెట్టి పూజలు చేసి వచ్చారు. సో ఇక్కడ మీకు చాలా తేలిగ్గా చదువుకోవడం అంటే ఏమిటి, చదువుకున్న వాళ్ళలో శాస్త్రీయ దృక్పథం కలిగి ఉండడం అంటే ఏమిటి అనే దాన్ని చాలా తేలిగ్గా తెలుసుకోవచ్చు. కాబట్టి ఇటువంటి విషయాలు.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.